పోలీసులు కృష్ణప్రసాద్ని అరెస్ట్ చేసి తీసుకువెళ్తారు. ఇక ఇన్స్పెక్టర్ సూర్య తన అన్న చావుకి కారణం కృష్ణప్రసాద్ అనుకొని కృష్ణప్రసాద్ని ఎంతగానో టార్చర్ చేస్తూ తనని లాఠీతో కొడుతూ, రే ఎందుకురా మా అన్నయ్యని చంపావు, శోభచంద్ర గారిని ఎందుకురా పొట్టన పెట్టుకున్నావో, దేవత లాంటి శోభచంద్ర గారిని కొన్నేళ్ల క్రితం మర్డర్ చేసి ఆ విషయం ఎవరికీ తెలియకుండా మేనేజ్ చేసి ఒకవేళ నిజం తెలిసినా కూడా శరత్చంద్ర గారు నిన్నేమి చేయకుండా ఉండాలని తన చెల్లిని ట్రాప్ చేసి రెండో పెళ్లి చేసుకున్నావు కదా, ఆ విషయం తెలుసుకున్న మా అన్నయ్యని చంపేశావు కదా అని చెప్పి సూర్య కృష్ణప్రసాద్ని కొడుతూ ఉంటే, సార్ నాకు మీ అన్నయ్య గారి హత్యకు ఎటువంటి సంబంధం లేదు సార్, ఇదంతా చేసింది ఆ అపూర్వ అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇక దాంతో ఇన్స్పెక్టర్ సూర్య షటప్ అంటూ కృష్ణప్రసాద్ మీద మండిపడుతూ, చేసిందంతా నువ్వు చేసి అన్యాయంగా శరత్చంద్ర గారి భార్య అయిన అపూర్వ గారి మీద నింద మోపాలని చూస్తావా అని చెప్పి అంటూ కృష్ణప్రసాద్ని ఎంతగానో కొడుతూ ఉంటే ఇక ఆ దెబ్బలకు తాళలేక కృష్ణప్రసాద్ గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక ఆ తర్వాత సూర్య అక్కడున్న పోలీసులతో, చూడండి వీడు నిజం ఒప్పుకునేంత వరకు కొడుతూనే ఉండండి అని చెప్పి పక్కకు వచ్చి భూమికి ఫోన్ చేస్తాడు. భూమి గారు, మీరు నాకు ఒక ప్లాన్ చెప్పారు కదా, ఆ ప్లాన్ని నేను ఇంప్లిమెంట్ చేశాను. నిజంగా అది చాలా మంచి ప్లాన్. మీరన్నట్టుగానే అసలైన నేరస్తుడిని నేను పట్టుకున్నాను. ఇప్పుడు అతను స్టేషన్లోనే ఉన్నాడు అని చెప్పి సూర్య చెప్పగానే, ఎవరతను అని చెప్పి భూమి కంగారు పడిపోతూ, అరెస్ట్ చేయాల్సింది ఆ అపూర్వని కదా, మరి నేరస్తుడు దొరికాడని అంటున్నారేంటి, ఎవరిని అరెస్ట్ చేస్తుంటారు అని చెప్పి, సార్ దయచేసి మీరు ఎవరిని అరెస్ట్ చేశారో కాస్త చెప్తారా అని భూమి అంటూ ఉంటుంది. దాంతో మీరు ఒకసారి స్టేషన్కి రండి, మీ కళ్ళతో మీరే చూద్దురు కానీ అని చెప్పి సూర్య అంటూ ఉంటాడు. దాంతో భూమి పరుగు పరుగున పోలీస్ స్టేషన్కి వస్తూ ఉంటుంది. మరోపక్క శరత్చంద్ర కృష్ణప్రసాద్ ఆ రెండు హత్యలు చేశాడని బలంగా నమ్ముతూ కోపంతో రగిలిపోతూ ఉంటాడు. అమ్మ మీరా, దయచేసి నన్ను క్షమించమ్మా. నా శోభచంద్రను పొట్టన పెట్టుకున్న ఆ హంతకుణ్ణి ఇన్ని రోజులు నెత్తిన పెట్టుకొని ఈ ఇంట్లోనే ఉండనిచ్చాను. ఇకపై నీకు భర్త లేడు, వాడు చచ్చిపోయాడనుకో అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక దాంతో మీరా ఏడుస్తూ ఉంటుంది. అన్నయ్య, ఏంటన్నయ్య మీరనేది?
ఆయన చనిపోయాడని ఎలా అనుకోమంటారన్నయ్య? నాకు తెలిసినంత వరకు ఆయన చాలా మంచివారు. ఆయన వదిన్ని హత్య చేశారంటే నేను అస్సలు నమ్మను అని చెప్పి మీరా అంటూ ఉంటుంది. ఇక అప్పుడు అపూర్వ, పిచ్చి మీరా, నువ్వు ఇలా అమాయకురాలివి కాబట్టే ఇన్ని రోజులు రెండు హత్యలు చేసి కూడా మన మధ్య దర్జాగా తిరుగుతూ కృష్ణప్రసాద్ ఎంతో సంతోషంగా ఉన్నాడు. నిన్ను పిచ్చిదాన్ని చేసి శోభచంద్ర అక్కను చంపినందుకు బావకు నిజం తెలిసినా కూడా బావ ఏం చేయకుండా ఉండాలని చెప్పి ఎంతో తెలివిగా ఆల్రెడీ పెళ్ళైందనే నిజాన్ని దాచిపెట్టి నిన్ను రెండో పెళ్లి చేసుకున్నాడు. ఇదంతా కృష్ణప్రసాద్ ఆస్తి కోసమే చేశాడు. దేవత లాంటి అక్క కృష్ణప్రసాద్ని సొంత అన్నయ్యలాగా చూసుకుంది, చాలా బాగా నమ్మింది. కానీ ఈ కృష్ణప్రసాద్ మాత్రం తనకు పెళ్ళైందని నిజం అక్కకు తెలిసిపోయిందని చెప్పి తనను వెన్నుపోటు పొడిచాడు. నిండు గర్భిణి అని కూడా చూడకుండా ఫ్యాక్టరీలో అక్కను చంపేశాడు అని చెప్పి అపూర్వ కృష్ణప్రసాద్ మీద నిందలు వేస్తూ ఉంటుంది. ఇక దాంతో శరత్చంద్ర, అసలు ఆ కృష్ణప్రసాద్ని నా చేతులతో నేనే షూట్ చేసి చంపాలనుకున్నాను, ఆ పోలీసులు అడ్డుపడడం వల్ల ఆగిపోయాను అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఆ కృష్ణప్రసాద్కి సంబంధించిన జ్ఞాపకాలు ఏవి కూడా ఇక్కడ ఉండడానికి వీల్లేదు అని చెప్పి శరత్చంద్ర కృష్ణప్రసాద్ వస్తువులను తీసుకువచ్చి బయటపడేసి వాటిని తగలబెడుతూ ఉంటాడు. ఇక దాంతో చెర్రీ ఆగు మావయ్య అని చెప్పి గట్టిగా అరుస్తాడు. మా నాన్న ఏ తప్పు చేయలేదు అని చెర్రీ అంటూ ఉంటాడు. బిందు ఏడుస్తూ, నాన్న లేని ఈ ఇంట్లో నేను ఒక్క క్షణం కూడా ఉండలేను, నేను ఎక్కడికైనా వెళ్ళిపోతాను అని చెప్పి అంటూ ఉంటుంది. లేదు బిందు, మనం ఇక్కడే ఉండాలి. నాన్న ఏ తప్పు చేయలేదని ఈ పెద్ద మనిషికి అర్థమయ్యే వరకు మనం ఇక్కడే ఉండాలి అని చెర్రీ అంటూ ఉంటాడు. అపూర్వత్తయ్య మాయలో పడి ఈయన కళ్ళు మూసుకుపోయాయని చెప్పి చెర్రీ అనగానే అప్పుడు శరత్చంద్ర చెర్రీ చెంప పగలగొడతాడు. మీరు నన్ను కొట్టినా చంపినా నేను చెప్పేది నిజం. మా నాన్న ఏ తప్పు చేయలేదు, తప్పు చేసింది అపూర్వ అత్తయ్య. శోభచంద్ర అత్తయ్యని పొట్టన పెట్టుకుంది ఈ అపూర్వ అత్తయ్యే అని చెప్పి చెర్రీ అంటూ ఉంటే అప్పుడు శరత్చంద్ర చెర్రీ గొంతు పట్టుకొని, చూడు, ఇంకొకసారి నా భార్యను ఏమైనా అన్నావంటే, నా భార్య మీద అనవసరమైన నిందలు వేయాలని చూసావంటే అల్లుడు అని కూడా చూడను. నా కూతురి నుదుటిన బొట్టు చెరిగిపోయినా పర్వాలేదు, నిన్ను చంపేస్తాను అని చెప్పి శరత్చంద్ర చెర్రీ మీద మండిపడుతూ ఉంటాడు. మా నాన్న ఏ తప్పు చేయలేదని త్వరలోనే రుజువు అవుతుంది. అది రుజువైన రోజున మీరు ఎంత పెద్ద తప్పు చేశారో ఒక రాక్షసిని ఎంతలా నమ్మారో అర్థమవుతుందని చెప్పి చెర్రీ అనగానే అపూర్వ ఏడుస్తున్నట్టుగా నటిస్తూ, బావా చంపాల్సింది చెర్రీని కాదు బావా, నన్ను. చిన్నప్పుడు నాకు కొడుకులు లేరని నేను ఏ రోజు కూడా బాధపడలేదు బావా, మన చెర్రీ ఉన్నాడు కదా అని చెప్పి ఈ చేతులతో నేను ఎత్తుకొని మరీ పెంచాను, ఈ చేతులతో ఆడించాను. అటువంటిది నా చేతులతో పెంచిన వాడే నా మీద అభాండాలు వేస్తున్నాడు. తన తండ్రిని తప్పించడం కోసమని చెప్పి అన్యాయంగా నా మీద నిందలు వేస్తున్నాడు అని చెప్పి అపూర్వ నటిస్తూ ఉంటే, నువ్వు బాధపడక అపూర్వ, వాళ్ళు చెప్పినంత మాత్రాన వాళ్ళ మాటలు నేను నమ్మేస్తానా, నువ్వేంటో నాకు తెలీదా అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. బావా, ఎవరు నన్ను నమ్మినా నమ్మకపోయినా నువ్వొక్కడివి నన్ను నమ్మితే చాలు బావా. నువ్వు కూడా నన్ను నమ్మకపోయి ఉండుంటే ఈ పాటికి నేను ఏమైపోయేదానో అని చెప్పి అపూర్వ ఏడుస్తున్నట్టుగా నటిస్తూ ఉంటే గోరింటాకు సుజాత ఇదంతా చూస్తూ, అమ్మాయి నువ్వు మామూలు దానివి కాదు, ఇలా నటించబట్టే అల్లుడు గారి దగ్గర ఇన్ని రోజులు దొరకకుండా ఉన్నావు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. మరోవైపు గగన్ ఆఫీస్లో వర్క్ చేసుకుంటూ ఉండగా చెర్రీ ఏడుస్తూ గగన్ దగ్గరికి వస్తాడు. రే చెర్రీ, ఏమైందిరా, ఎందుకు అలా ఏడుస్తున్నావని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో చెర్రీ నాన్నను నాన్నను పోలీసులు అరెస్ట్ చేశారన్నయ్య అని చెప్పి అంటూ ఉంటే, రే చెర్రీ ముందు నువ్వు కూలుగా ఉండు, వాటర్ తాగు, ఇప్పుడు ఏమైందో చెప్పు, మీ నాన్నను పోలీసులు అరెస్ట్ చేయడం ఏంటని చెప్పి గగన్ అంటూ ఉంటే, శోభచంద్ర అత్తయ్యని నాన్న చంపాడని చెప్పి పోలీసులు అరెస్ట్ చేశారు, కానీ నిజానికి ఆ తప్పు చేసింది అపూర్వ అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. ఇక దాంతో గగన్, ఏంట్రా నువ్వు అనేది, ఆ అపూర్వ హంతకురాలా, కానీ నిరూపించడానికి ఎటువంటి సాక్ష్యం లేదు కదా అని అంటూ ఉంటే, సాక్ష్యం ఉందన్నయ్య, భూమి టెడ్డీ బేర్లో ఉన్న ఒక కెమెరాని మామయ్యకి చూపిద్దామని చెప్పి తీసుకొని వచ్చింది. ఆ కెమెరాలో అపూర్వ అత్తయ్య అతి దారుణంగా శోభచంద్ర అత్తయ్యని చంపిన వీడియో ఉంది. ఆ వీడియో పెద్దమ్మ కూడా చూసింది అని చెప్పి చెర్రీ చెబుతూ ఉంటాడు. దాంతో గగన్, ఏంట్రా నువ్వనేది, అమ్మ కూడా ఆ వీడియో చూసిందా అంటే అమ్మ మీద హత్యాయత్నం జరిగింది ఆ కెమెరా కోసమే అన్నమాట అని చెప్పి గగన్ అన్ని నిజాలు తెలుసుకుంటూ ఉంటాడు. అవునన్నయ్య, నీకు తెలిస్తే నువ్వు అపూర్వ అత్తయ్యని బతకనివ్వవని చెప్పి భూమి పెద్దమ్మ దగ్గర మాట తీసుకుంది. ప్రస్తుతం ఆ కెమెరా పనిచేయడం లేదు, భూమి రిపేర్కిచ్చింది. అందుకే మామయ్య దగ్గర అపూర్వ అత్తయ్య తప్పు చేసిందని నిరూపించడానికి ఎటువంటి సాక్ష్యం లేదు.
పోలీసులు అరెస్ట్ చేసిన ఆ రత్న నాన్న పేరు చెప్పింది. దాంతో పోలీసులు నాన్నను తీసుకువెళ్లారు. మావయ్య నాన్నను అతి దారుణంగా కొట్టాడన్నయ్య అని చెప్పి చెర్రీ అనగానే గగన్ ఉగ్ర రూపంతో, రే చెర్రీ, నువ్వేం కంగారు పడకు, మీ నాన్నను నేను విడిపిస్తాను అని చెప్పి అంటూ ఉంటాడు. ఇన్ని కుట్రలు చేసిన ఆ అపూర్వ అసలు మనిషే కాదు, నరరూప రాక్షసి. అటువంటి నరరూప రాక్షసిని ఎక్కడికి పంపించాలో అక్కడికి పంపిస్తాను, నువ్వు ధైర్యంగా ఉండురా, నీకు నేనున్నాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అన్నయ్య, నీతో ఇంకొక విషయం కూడా చెప్పాలి. కొన్నేళ్ల క్రితం నాన్నను ఆ అపూర్వ అన్యాయంగా ఇరికించింది. ఫ్యాక్టరీని తగలబెడితే ఇన్సూరెన్స్ డబ్బు వస్తుందని చెప్పి నమ్మించి నాన్న చేత ఫ్యాక్టరీని తగలబెట్టించింది. అప్పుడు లోపల శోభచంద్ర అత్తయ్య ఉందన్న విషయం తెలియక నాన్న ఫ్యాక్టరీని తగలబెట్టాడు. ఆ తర్వాత ఆ విషయాన్ని అడ్డం పెట్టుకొని నాన్నను జైలుకు పంపిస్తానని బ్లాక్మెయిల్ చేసి అమ్మ మెడలో తాళి కట్టించింది. ఈ విషయం నాన్న నీతో ఎన్నోసార్లు చెప్పాలని అనుకున్నాడు. కానీ నువ్వు నాన్నను అపార్థం చేసుకోవడంతో ఈ విషయం నీకు చెప్పలేక నాతో ఎన్నోసార్లు చెప్పుకొని బాధపడ్డాడు. నాన్న మీకు దూరం అవ్వడానికి కారణం కూడా ఆ అపూర్వ అత్తయ్య అన్నయ్య అని చెప్పి చెర్రీ చెప్పడంతో అప్పుడు గగన్, రే చెర్రీ, నేను చెప్పాను కదా, అంతా నేను చూసుకుంటాను, నువ్వు ధైర్యంగా ఉండు అని చెప్పి, వస్తే అపూర్వ నిన్ను వదిలిపెట్టని, నీ అంతు చూస్తాను అని చెప్పి ముందు దీన్ని పోలీస్ స్టేషన్కి పంపించాలంటే ఆ కెమెరా ఎక్కడుందో తెలుసుకోవాలని చెప్పి గగన్ అనుకుంటాడు. మరోవైపు భూమి పోలీస్ స్టేషన్కి వస్తుంది. ఇన్స్పెక్టర్ సూర్యను కలుస్తుంది. అప్పుడు ఇన్స్పెక్టర్ సూర్య, రండి భూమి గారు, మా అన్నయ్యని మీ అమ్మగారిని మర్డర్ చేసిన హంతకుణ్ణి చూపిస్తాను అని చెప్పి, ఇదిగోండి వీడే అంటూ కృష్ణప్రసాద్ జుట్టు పట్టుకొని పైకి లేపడంతో అప్పుడు కృష్ణప్రసాద్ని చూసి భూమి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. మావయ్య అంటూ భూమి ఏడుస్తూ ఉంటుంది. ఏంటి భూమి గారు, వీడిని మావయ్య అంటున్నారు, వీడు నేరస్తుడు అని అంటూ ఉంటే, లేదు ఇన్స్పెక్టర్ గారు, మీరు పొరపాటు పడి మా మావయ్యని అత్యంత దారుణంగా కొట్టారు అని చెప్పి భూమి తన చున్నీతో కృష్ణప్రసాద్కైన గాయాలను అద్దుతూ ఉంటుంది. అయ్యో మామయ్య, ఏంటి మామయ్య మిమ్మల్ని ఇంత దారుణంగా కొట్టారు, మీరు ఏ తప్పు చేయలేదని చెప్పుండొచ్చు కదా అని చెప్పి భూమి అంటూ ఉంటే, నేను చెప్తూనే ఉన్నానమ్మా, కానీ వాళ్ళు నా మాటలు నమ్మడం లేదు అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. అయ్యో సూర్య గారు, ఇదంతా ఆ అపూర్వ కావాలని చేస్తుంది, తను ఎస్కేప్ అవ్వడం కోసం అని చెప్పి మా మామయ్యని అన్యాయంగా ఇరికిస్తుంది అని చెప్పి అంటూ ఉంటే, మీరు చెప్పింది నిజమే అయ్యి ఉండొచ్చు భూమి గారు, కానీ ఎవిడెన్స్ లేనిది పోలీసులము నమ్మమని మీకు కూడా తెలుసు కదా. ఆ అపూర్వ హత్య చేసిందని నిరూపించడానికి మీరు ఎవిడెన్స్ తీసుకురండి, అప్పుడు కృష్ణప్రసాద్ని వదిలేస్తామని చెప్పి సూర్య అంటూ ఉంటాడు. నా వరకు ఆ రత్న స్టేట్మెంట్ ఇచ్చింది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఇతన్ని వదిలేయడానికి మేము ఒప్పుకోము, ఇతని మీద కేసు కూడా ఫైల్ అవ్వబోతుంది అని చెప్పి సూర్య అంటూ ఉంటే భూమి ఎంతగానో ఏడుస్తూ, మామయ్య మీరేం బాధపడకండి, మిమ్మల్ని నేను బయటకు తీసుకువస్తాను అని చెప్పి భూమి కృష్ణప్రసాద్కి చెబుతూ ఉంటుంది. ఇంతలో గగన్ భూమికి ఫోన్ చేస్తాడు. ఎక్కడున్నావు అని సీరియస్గా అడగడంతో బావా అది అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. నువ్వు ఎక్కడున్నా సరే అర్జెంటుగా నేను చెప్పిన చోటుకి రా అని చెప్పి గగన్ అంటాడు. భూమి గగన్ చెప్పిన చోటుకి వెళ్తుంది. ఇక అప్పుడు గగన్ భూమితో సీరియస్గా, కెమెరాలో ఉన్న వీడియో గురించి నాతో ఎందుకు చెప్పలేదు? అమ్మ ఆ వీడియో చూడడం వల్లే కదా అమ్మని చంపాలనుకున్నారు, ఇవన్నీ నా దగ్గర ఎందుకు దాచిపెట్టావని చెప్పి గగన్ ప్రశ్నిస్తూ ఉంటే భూమి ఏడుస్తూ గగన్ని హగ్ చేసుకొని, నిజం తెలిస్తే నువ్వు ఊరుకోవని తెలుసు బావా, ఆ అపూర్వను ఏం చేస్తావో అన్న భయంతో ఆ తర్వాత నువ్వు జైలుకి వెళ్ళాల్సి వస్తుందని, నీ లైఫ్ స్పాయిల్ అవుతుందని నీతో ఈ విషయం చెప్పలేదు. కెమెరా రిపేర్ అయిన తర్వాత చెప్దామని అనుకున్నాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఆ కెమెరాను ఏ షాప్లో ఇచ్చావో త్వరగా అక్కడికి వెళ్ళి కెమెరా కలెక్ట్ చేసుకుని నాన్నను విడిపిద్దాం పదా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి బావా అని చెప్పి ఆనందపడిపోతూ ఉంటుంది. అవును, కొన్నేళ్ల క్రితం నాన్నను అన్యాయంగా ఇరికించి ఆ అపూర్వ ఎంత మోసం చేసిందో అంతా కూడా తెలుసుకున్నాను. మా నాన్నను మాకు దూరం చేసి మా కుటుంబానికి ఇంత అన్యాయం చేసి మీ అమ్మను నీకు దూరం చేసిన ఆ అపూర్వను ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టద్దు, దాని అంతు చూద్దాం పద భూమి అంటూ భూమికి అండగా నిలబడి గగన్ తనతో పాటు కెమెరాను కలెక్ట్ చేసుకోవడానికి వెళ్తూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.